ఆగ్నేయ బంగాళాఖాతంలోని తీవ్ర వాయుగుండం ఈ రోజు రాత్రికి నైరుతి మరియు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుపానుగా బలపడుతుంది. ఇది మంగళవారం ఉదయానికి తీవ్ర తుపానుగా మారి అదే రోజు రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది.
వరద సహాయ కార్యక్రమాల్లో ప్రభుత్వం సచివాలయాల్ని వాడుకుంటోంది, గ్రామ సచివాలయాల్ని. అయితే జగన్ ఏది చేసినా జనం కోసమే చేస్తాడు, అంత సీన్ లేదు. అసలు ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియాలి కాబట్టి కంపల్సరీ కామెంట్ చేయండి. లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, ఛానల్ కోసం ఒక్క 1000 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్న ఈ వీడియో మీద దయచేసి కామెంట్ చేయండి. జగన్ ఏదైనా ప్రజల కోసమే చేస్తాడు, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. వైఎస్ జగన్ ఏర్పాటు చేసిన గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థే మొంధ తుఫాను సహాయక కార్యక్రమాల్లో ఇప్పుడు కీలకంగా మారింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు సోమ, మంగళ, బుధవారాల్లో తుఫాను ప్రభావిత మారుమూల గ్రామాల్లో గ్రామ వార్డు సచివాలయాలు 24 గంటలు పనిచేశాయి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులే ప్రభుత్వం అందించే తుఫాను తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు అక్కడ ప్రజలకు చేరవేశారు. చాలా చోట్ల సచివాలయ ఉద్యోగులు తమ పరిధిలో వీధి వీధికి వెళ్లి తుఫాను సమాచారాన్ని నేరుగా అక్కడ ప్రజలకు తెలియజేశారు. తుఫాను పరిస్థితుల మీద ప్రభుత్వం అధికారికంగా వెల్లడించే సందేశాన్ని గ్రామంలో యాక్టివ్గా ఉండే యువత వాట్సాప్ ద్వారా చేరవేశారు. 5-6 ఏళ్ల క్రితం వరకు రాష్ట్రంలో తీవ్ర విపత్తులు తలెత్తిన సమయంలో క్షేత్రస్థాయిలో చాలా గ్రామ పంచాయతీల్లో రెగ్యులర్ పంచాయతీ కార్యదర్శి కూడా ఉండని పరిస్థితి. అప్పట్లో ప్రభుత్వం చిన్నపాటి వరద సహాయ చర్యలు చేపట్టేందుకు ఇతర ప్రాంతాల నుంచి ఉద్యోగులను తరలించేందుకు వచ్చేది. ప్రస్తుతం ప్రతి గ్రామ వార్డు సచివాలయంలో 6 నుంచి 10 మంది చొప్పున పనిచేస్తున్నారు. వారే 3 షిఫ్టుల్లో రోజంతా సచివాలయంలో అందుబాటులో ఉంటూ క్షేత్రస్థాయి తుఫాను పరిస్థితులను సమాచారాన్ని ప్రత్యేక యాప్ల ద్వారా ప్రభుత్వానికి చేరవేశారు. క్షేత్రస్థాయిలో తుఫాను ప్రభావానికి గురైన గ్రామ వివరాలతో పాటు అక్కడ ఈదురుగాలు, వర్షాల కారణంగా స్థానికంగా దెబ్బతిన్న ఇల్లు, రోడ్లు వంటి వివరాల మీద ఎంపీడీవీలు, మున్సిపల్ కమిషనర్ల ద్వారా ప్రభుత్వానికి తక్షణ నివేదికలు అందజేశారు. కరెంటు స్తంభాలు కూలినా ఒరిగినా ఆ సమాచారాన్ని వెంటనే ప్రభుత్వానికి చేరవేశారు. సముద్ర తీర గ్రామాల్లో గత 5 ఏళ్ల కాలంలో కొత్తగా నిర్మించిన గ్రామ సచివాలయాల కార్యాలయం మీద తాత్కాలికంగా ప్రత్యేక మైకులను ఏర్పాటు చేసి తుఫాను తాజా సమాచారాన్ని ప్రజలందరికీ తెలిసేలా ప్రచారం చేశారు. క్షేత్రస్థాయిలో తుఫాను ఇబ్బందులకు సంబంధించిన సమాచారాన్ని గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ప్రభుత్వం వేగంగా సేకరించగలిగినప్పటికీ సహాయ చర్యల విషయంలో సర్కారు స్పందన తక్కువగా ఉందనే ఆరోపణగా ఉంది. ఈ విషయాన్ని ప్రభుత్వ గణాంకాలే స్పష్టం చేస్తున్నాయి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఆన్లైన్ విధానంలో సైక్లోన్ మొందా ఫార్మ్ 2 రూపంలో ప్రభుత్వానికి సమాచారాన్ని తెలియజేసింది. దాని ప్రకారం మంగళవారం రాత్రి 8 గంటలకు తుఫాను ప్రభావ ప్రాంతాల్లో దాదాపు 419 చెట్లు కూలగా 2 చెట్లు మాత్రమే వాటిని తొలగించారు. మంగళవారం రాత్రి 8 గంటల సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ సరఫరా పునరుద్ధరణ చేయడం గ్రామాల సంఖ్య 160కి పైగా ఉన్నట్టు సచివాలయ సిబ్బంది రాష్ట్ర కార్యాలయానికి సమాచారం ఇచ్చారు. 37 ప్రాంతాల్లో రోడ్లు దెబ్బతిన్నట్టు కూడా ఆ నివేదికలో క్లియర్ కట్గా వివరించారు. సచివాలయంలోని ఆర్టీజీ సెంటర్ నుంచి మొందా తుఫాను మీద ముఖ్యమంత్రి చంద్రబాబు మరోసారి సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో మంత్రులు లోకేష్, అనిత, ఆర్టీజీసీ అధికారులు పాల్గొన్నారు. ఇప్పటి వరకు నెల్లూరు జిల్లాలో అత్యధిక వర్షపాతం నమోదైందని అధికారులు సీఎంకి తెలిపారు. గత 4 గంటల్లో విశాఖ, శ్రీకాకుళం, అనకాపల్లి జిల్లాలో అధిక వర్షపాతం నమోదైందన్నారు. ప్రస్తుతం కాకినాడకి 150 కిలోమీటర్ల దూరంలో తుఫాను కేంద్రీకృతమైందన్న విషయం దగ్గర నుంచి కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం కూడా అలర్ట్గా ఉంటుంది. వైసీపీ శ్రేణులు కూడా అలర్ట్గా ఉంటూ గ్రామాల్లో టీడీపీ శ్రేణులైనా, జనసేన శ్రేణులైనా, వైసీపీ శ్రేణులైనా ప్రజలకు సహాయ కార్యక్రమాలు తీవ్రంగా మునిగిపోయినట్టు తెలుస్తుంది. సో జగన్ ఏది చేసినా ప్రజల కోసమే చేస్తారు, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.